అది ఏం చేస్తాను చూసినావా నవ్వుతా అంతే ఎక్కిరిస్తాను నన్ను గదిన కనబట్టే గది నవ్వుతుంది తిరిగిన బట్టే దాన్ని తెచ్చుకునే మొక్కలు అసలు ఎందుకు వచ్చింది మన ఇంటికి నాకు అర్థం కాదు అది ఎట్లా నవ్వుతాను చూడవు ఎట్లా యాక్టింగ్ చేస్తాందో తో చూడు ఎప్పుడు దాని మీనే కన్ను దాని తొలలో ఇది దీనికి ఓ అత్తమా నువ్వు మధ్యలో చెప్తాను నడిమి నచ్చిన నడి ఇంట్లో పో సభ్య తిని నీకు ఏం తెలియదు ముచ్చట నువ్వు మావయ్యగా మార పడుతున్నా మీరు బాగా వస్తుంది నీకు పండుగను పండుగలే కొంచెం ఊకలు పెడతావు ఏ వాళ్ళు పెట్టి నేనే పెడతాను మరి ఇప్పుడు ఏమన్నది అది ఎక్కడ